హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక G+1 independent 2 BHK house అనమాట. ఇది ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీలో మన హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఒక G+1 independent house అయితే ఇప్పుడు నేను మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇది ఒక బ్రాండ్ న్యూ హౌస్ అనమాట. ఇది 250 గజాల స్థలంలో కట్టబడినటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఇది మొత్తం కమ్యూనిటీలో 80 ఇటువంటివి 80 హౌసెస్ అయితే ఉంటాయన్నమాట. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే 100% చాలా సరిపోతుందన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారనమాట. ఇది మొత్తం 80 హౌసెస్ ఉంటాయన్నమాట ఈ కమ్యూనిటీలో. ఇది గచ్చిబౌలి దగ్గర ఉందన్నమాట ఈ యొక్క కమ్యూనిటీ. దీని యొక్క కాస్ట్ ఇవన్నీ కూడా తెలియాలంటే కనుక మీరు ఒక వీడియోని, చిన్న వీడియో అనేది దీని చివరి వరకు చూసినట్లయితే కనుక మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాల్ అనమాట. ఇదంతా కూడా ఒక టీవీ లాంచ్ కూడా ఎదురుకుంటే ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇది కూడా చూడండి, ఇది ఒక చిన్న బెడ్రూమ్, పక్కనే ఉన్నటువంటి కిచెన్ ఏరియా అనమాట. చూడండి, దీంట్లో ఆల్రెడీ ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఇచ్చి మనకి కిచెన్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా హాల్ అనమాట. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. చూడండి, ఇది స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ అయితే ఇచ్చారు. అయితే దీని యొక్క కాస్ట్ విషయం మాట్లాడుకున్నట్లయితే కనుక కేవలం 30 lakhs rupees మాత్రమే, 30 లక్షల రూపాయలు. ఇది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా సరిపోయేంత చిన్న హౌస్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. టోటల్ 2 BHK అనమాట. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్ అనమాట. ఇది దీన్ని కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. లోపల మనకి స్టార్టింగ్లో చూసినట్లయితే కార్ పార్కింగ్ ఏరియా లోపల కాంపౌండ్ లోపటే ఉంది. అది కూడా మీరు గమనించారు ఆల్రెడీ. దీనికి విల్లా ఈ యొక్క హౌస్కి ఎదురుకుంటా మనకి 15 ఫీట్ రోడ్డు కూడా ఉందన్నమాట. ఆల్రెడీ మీరు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో మీరు చూసుకున్నట్లయితే కనుక ఇది కేవలం 30 lakhs rupees మాత్రమే. దీని యొక్క లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలిలో ఉంది. అయితే మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్స్ మా వెబ్సైట్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. మా వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది అనమాట. సో మా వెబ్సైట్లోకి విజిట్ చేసి మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. Thanks for watching this video. Thank you very much.